హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే వఫ్రాకి అయితే వచ్చాను. వఫ్రాలో మజరా దగ్గర నుంచి అయితే నేనైతే ఇప్పుడు వఫ్రాలో ఉండే జమియా ఘాట్కి వెళ్తాను. చాలా దూరము, ఒక 40 కిలోమీటర్లు ఉంటుంది. ఈరోజు వ్లాగ్ సూపర్గా ఉండబోతుంది, చూసి ఎంజాయ్ చేయండి. నా బండి స్టార్ట్ చేసుకుని నేనైతే బయలుదేరాను వఫ్రాలో ఉండే జమియా ఘాట్కి. నాకైతే చాలామంది కామెంట్స్ అయితే పెడతా ఉంటారు, అన్న సింగిల్ రూట్లు ఉండవా కువైట్లో అని చెప్పేసి. చూడండి, కువైట్లో వచ్చేసి సింగిల్ రూట్లు అంటే వఫ్రాలో అయితే మనకైతే చాలా అయితే దొరుకుతాయి. చూడండి, ఆపోజిట్ బండ్లు అయితే వస్తూనే ఉంటాయి, మనకైతే ఇండియాలో ఉన్నట్టు ఉంటాయి అన్నమాట రోడ్లన్నీ. ముఖ్యంగా ఈ wafra రోడ్ నుంచి అయితే నేనైతే ఒకటి చెప్పగలుగుతాను, ఈ కువైట్ వాళ్ళు వచ్చేసి సింగిల్ రూట్లో వచ్చేసి బండ్లు ఎలాగంటే అలాగ ర్యాష్గా అయితే తోలుతూ ఉంటారు. ఆపోజిట్ బండ్లు వచ్చేసి వాళ్ళు బండ్ల పైకే వచ్చేస్తూ ఉంటారు. మేము ఈ వఫ్రాలో వచ్చేసి 3 డేస్ అయితే ఉండాలి. ఎందుకురా అంటే మా కఫీల్ వాళ్ళ మజరా వచ్చేసి చాలా పెద్దది, అందుకోసం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మొత్తం వస్తారు ఇక్కడికి. వాళ్ళందరితో కలిసి వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. మాకు ప్రాణాలు అయితే ఇలా తీస్తూ ఉంటారు. ఈ పక్కన ఏందిరా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ గోడాన్ల టైప్ గోడ కట్టేసినారు కదండి, ఇవన్నీ వచ్చేసి ఈ వఫ్రాలో చూసుకుంటే అన్ని మజరాలు అనమాట ఇవి. ఇలాగ పాత కువైటీ వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకైతే మజరాలు అయితే తప్పనిసరిగా అయితే ఉంటాయి. ఎందుకు అంటే వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి అయితే ఇవి వచ్చేసి ఇక్కడ ఒక సామ్రాజ్యం అనేది ఏర్పరచుకుంటారు. చూడండి, మనకు అంగిళ్ళు కావాలంటే ఇలాంటి బకాలాలు అయితే దొరుకుతాయి. బకాలాకి అంగిడి అంటారు. నేను వచ్చేసి చాలా సంవత్సరాలు అయిపోయింది ఈ రూట్కి వచ్చి. మొన్న పడిన వర్షానికి అయితే ఇక్కడ ఫుల్ అయితే నీళ్ళు అయితే వచ్చేసి రోడ్ అంతా గలీజ్ అయిపోయేసి చూడండి, బండ్లు అయితే సైడ్ నుంచి అయితే వెళ్తా ఉన్నాయి ఇటు పక్కవి. సేమ్ టు సేమ్ మన ఇండియాలో వర్షం పడితే ఎలా గలీజ్ అయిపోతాయి రోడ్లు, ఈ వఫ్రాలో రోడ్లు కూడా అలాగే అయితే గలీజ్ అయిపోతూ ఉంటాయి. చూడండి, బండ్లన్నీ ఇటు నుంచి అయితే వెళ్తా ఉన్నాయి. అటు సైడ్ బండ్లకైతే అక్కడి నుంచి అయితే అటు సైడ్ నీళ్ళు తక్కువ ఉన్నాయి అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వస్తున్నాయి అన్నమాట. మన ఇండియాలో కుంటల్లో ఎలా పారుతూ ఉంటాయి నీళ్ళు అలా అయితే పారుతూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇసుక ఎక్కువ కాబట్టి మనకి ఎడారి సైడ్ కాబట్టి ఈ wafra ఉండేది, అందుకోసం బండ్లు అయితే ఇటు సైడు ఇరుక్కుపోతూ ఉంటాయి చాలా. ఈ బండోడు పాపం ముందర వచ్చేసి బండి ఏదో ఇరుక్కుపోయినట్టు ఉండదు, అందుకోసం వచ్చేసి బండ్లు అయితే అస్సలు మూవ్ అయితే కావడం లేదు. ఇదంతా డిజర్ట్ ఏరియా ఇది. చూడండి, నీళ్ళు అయితే ఇంత ఇవిగా వచ్చేసినాయి. ఒక సైడ్ రోడ్ అయితే బ్లాక్ చేసినారు. వఫ్రాలో ఉండే సింగిల్ రూట్ కాబట్టి అందుకోసం వీళ్ళకి వచ్చేసి ఎక్కువగా ఇబ్బందిగా ఉంటుంది. నైట్ టైం అయితే ఇంకా చాలా ఇదిగా ఉంటుంది అనమాట, కష్టంగా ఈ రూట్లో. ఈ వఫ్రాలో డస్ట్బిన్స్ అయితే ఎక్కడంటే అక్కడ పాడేస్తూ ఉంటారు వీళ్ళు, రోడ్ సైడ్ అయినా వేస్తూ ఉంటారు అనమాట. చూడండి, ఇంత పెద్ద లారీ ఏదో లోడ్ అయితే వేసుకొని వస్తూ ఉంటుంది. ఈ వఫ్రాలో వచ్చేసి ఎక్కువగా లోడింగ్ అన్లోడింగ్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ట్రాలాలు అయితే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎందుకురా అంటే వఫ్రాలో వచ్చేసి మనకి ఏ వస్తువు కూడా అంత తొందరగా అయితే దొరకదు. అందుకోసము సిటీ నుంచి వచ్చి ఇక్కడ అన్లోడింగ్ చేసి లోడింగ్ చేసుకుని వెళ్తూ ఉంటాయి.
ఒక్క నిమిషం ఏమో ఇక్కడ నిలిచిపోయింటే వెనకాల అస్సలు ఓపిక అనేది లేదు. వాడైతే హార్న్ కొట్టుకుంటా అన్నాడు. ఇక్కడ ముందర చూస్తే ఏదో ఒక బండి అయితే నిలిచిపోయింది. ఇక్కడ కువైట్ వాళ్ళు చూడండి ఎంత కష్టపడుతుంటారు పిల్లకాయలు. నేనైతే ఈ బండి ఇక్కడ నుంచి అయితే పాస్ అయిపోయాను. మొత్తం అంతా రోడ్ అంతా ఇలాగే ఉండదు, అక్కడక్కడ చాలా గలీజ్గా ఉండదు. చూడండి ఎటు చూసినా కూడా నీళ్ళు అయితే నిలిచిపోయినాయి. ఈ కువైట్లో వర్షం పడితే నిజంగా చాలా కష్టంగా ఉంటుంది డ్రైవ్ చేసేదానికి కూడా ఈ వఫ్రాలో. ఎందుకురా అంటే మనకి నీళ్లు నిలిచిపోయేసి సింగిల్ రోడ్లు కాబట్టి చూడండి ఆపోజిట్ బండ్లు రైట్ సైడ్లోకి వెళ్తే బండ్లు అయితే ఇరుక్కుపోతాయి ఖచ్చితంగా. ఎందుకురా అంటే అవి మొత్తం అంతా ఇసుకతో అయితే ఉంటాయి అన్నమాట. ఈ రోడ్లో మధ్యలో మట్టుకే మనకైతే రోడ్డు ఉంటుంది. అక్కడక్కడ మనకైతే ఊర్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. మన ఇండియాలో అయితే మనకు పల్లెల టైపు ఎలా వస్తాయో అలాగైతే ఇక్కడ కూడా అలాగే మజరాల దగ్గర వచ్చేసి అంగిళ్ళు అయితే పెట్టేసి అది చిన్న పల్లి టైప్ అనేది మనకైతే కనిపిస్తుంటాయి. చూడండి ఇక్కడ ఏదో ముందర అయితే ఒక ఊరు అయితే కనిపిస్తూ ఉంటది. చూడండి ఇక్కడంతా చాయ్ అంట, ఇక్కడ అంగడి టైప్ మనకి బకాలాలు అంటారు. అలాంటి మనకి ఇక్కడ అంగిళ్ళు కావాలన్నా కూడా సేమ్ టు సేమ్ అలాగే ఆ బండ్లలో పెట్టేసి అమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా ఆ బండ్లో అయితే మనకైతే దొరుకుతాయి ఇక్కడ. ఈ మజరాల్లో అయితే కువైటీ వాళ్ళకి అత్యవసరమైన వస్తువులు అయితే దొరకవు. అందుకోసం వచ్చేసి వఫ్రాకి అయితే వెళ్ళాల్సి వస్తుంది ఇక్కడ డ్రైవర్స్. ఇక్కడ వచ్చేసి థర్స్డే, ఫ్రైడే, సాటర్డే అయితే ఇక్కడ మనకైతే ఎంజాయ్ చేసేదానికైతే వచ్చేస్తారు ఈ మజరాల్లోకి. అందుకోసం వచ్చేసి మనకైతే చాలా కష్టంగా ఉంటుంది డ్యూటీలు ఇక్కడ. ఎందుకురా అంటే మనకి ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది, మనకైతే చాలా కష్టంగా ఉంటుంది. బండ్లు అయితే అస్సలు ఆగడం లేదు. చూడండి ఎలా వస్తున్నాయో సింగిల్ రూట్లో. మనమైతే ఇండియాలో తోలినట్టే ఉంటుంది అనమాట ఈ రోడ్లో, wafra రోడ్లో సింగిల్ రూట్ కాబట్టి. నేనైతే ఒక గంట అయితే అయిపోయింది ఇక్కడ నుంచి బయలుదేరేసి. ఇంకా ఎన్ని సేపులకి అయితే వస్తానో తెలీదు. ఎందుకురా అంటే చాలా సేపు పడుతూ ఉండదు. ఈ రూట్ వచ్చేసి చాలా గలీజ్గా ఉండదు కాబట్టి ఆపోజిట్ బండ్లు వస్తూ ఉంటాయి. కువైట్ వాళ్ళు చెప్పే మాట వినరు అసలు. ఎందుకురా అంటే ఆపోజిట్ బండ్లు వస్తూ ఉన్నా కూడా వాళ్ళు టిప్పర్లు ఇవ్వరు, సిగ్నల్స్ ఇవ్వరు, ఏమీ లేదు. ఎటు సైడ్ అంటే అటు సైడ్కి అయితే దూరుతూ ఉంటారు. స్ట్రైట్ టు స్ట్రైట్ ఆపోజిట్ కూడా వచ్చేస్తారు కొందరు కువైటీ వాళ్ళు. ఇంకా మనం ఇలాంటి రోడ్లలో అయితే చాలా జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయాల్సి వస్తుంది. చూడండి ఇక్కడ ఏదో మస్జిద్ అయితే కనిపిస్తున్నది. మాషాల్లా ఇక్కడ కూడా ఒక ఊరు అయితే వస్తున్నది, ఏదో పల్లి టైపు. ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ ఇలాగా ఉంటుంది. మస్జిద్ సైడ్లో చూసుకుంటే మనకైతే ఇక్కడ ఏదైనా అంగిళ్ళు అయితే మనకైతే ఇక్కడైతే మనకు కావాల్సిన వస్తువులు చూడండి. ఇక్కడ టీ షాప్ కూడా ఒకటి ఉన్నది పక్కన. సేమ్ టు సేమ్ మనం ఇండియాలో చూసినట్టే ఉంటుంది అనమాట. బట్ మొత్తానికైతే మసాలా మస్జిద్ అయితే సూపర్గా ఉంది. చూడండి అంగిళ్ళు ఎలా ఉండవు, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అయితే పెట్టేశారు. ఈ రోడ్లో నేనైతే చాలా సార్లు అయితే వచ్చింటాను. బట్ మొత్తానికి ఈసారి వర్షం పడినప్పుడు మొత్తం చాలా గలీజ్ అయిపోయింది రోడ్డు. నిజంగా అసలు బేకార్ రోడ్ అయిపోయింది. చూడండి బండ్లు అయితే ఇలా వస్తూ ఉంటాయి.
ఇక్కడ కువైటీ పిల్లకాయలు ఎలాగరా అంటే మజరాలను ఎక్కువగా అయితే డ్రైవ్ చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలే తోలుతూ ఉంటారు ఎక్కువగా. ఎందుకురా అంటే వాళ్ళు సిటీ సైడ్ వాళ్ళకైతే ఇంకా లైసెన్స్లు అవి ఇవి ఉండవు. అందుకోసం వచ్చేసి అక్కడ పోలీస్ వాళ్ళతో ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ మజరాల్లో అయితే ఇంకా చెప్పే మాట వినరు. చిన్నపిల్లకాయలు కూడా వచ్చి ఇంకా బండ్లు అయితే తీసుకునేసి ఇంకా రోడ్ల పైకి వచ్చేసి ఇంకా మనలాంటి డ్రైవర్స్కి అయితే ఇబ్బంది పెడుతూ ఉంటారు అక్కడక్కడ. నేను జమియాకి అయితే దగ్గర దగ్గరకి అయితే వచ్చాను. ఇక్కడ మొత్తం ఇంకా చూసుకుంటే ఇది వచ్చేసి wafra. ఇక్కడ నుంచి మొత్తం అంతా వఫ్రానే. ఇది వఫ్రాలో ఇల్లులు ఎలా ఉంటాయో చూడండి, ఎలా ఉంటాయి. చాలా పెద్ద ఇల్లులు ఇక్కడ. ఇటు సైడ్ చూసుకుంటే అన్ని ఇల్లులు ఉంటాయి. ఇంకా లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మొత్తం అంతా ఇంకా ఇసుక దిబ్బలు, ఇంకా ఎడారి మొత్తం. ఇంకా చూడండి ఇది మొత్తం అంతా. ఇటు సైడ్ అయితే మన లైటింగ్స్ అయితే ఉంటుంది. ఇంకా మనకైతే లెఫ్ట్ సైడ్లో అయితే అస్సలు లైటింగ్లు ఏమైతే ఉండవు. అక్కడక్కడ మజరాలు అయితే ఉంటాయి అంతే.
ఈ వఫ్రాలో నిజంగా ఇల్లులు అయితే ఇంత పెద్దగా అయితే కట్టింటారు. ఎక్కువగా కువైటీ వాళ్ళందరూ కూడా చాలా మంది ఇక్కడికే వచ్చి ఇంకా నివాసం అయితే ఉంటూ ఉంటారు. కొందరు వచ్చేసి సిటీ సైడ్ ఉండేదానికైతే లైక్ చేస్తూ ఉంటారు. చూడండి ఇల్లులు ఎలా ఉన్నాయో. ఇక్కడికి వచ్చే డ్రైవర్లకు కానీ పని మనుషులకు కానీ ఖద్దామాలకు కానీ నిజంగా చాలా కష్టం ఉంటుంది పాపము. ఎందుకురా అంటే సిటీ నుంచి చాలా దూరం ఉంటుంది ఈ ఏరియా. చూడండి డిజర్ట్ ఏరియా ఇది. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మొత్తం అంతా ఇది ఫ్రంట్ డిజర్ట్ ఏరియా. ఇటు సైడ్లో అంతా మొత్తం అన్ని ఈ కొంపలు అయితే ఉంటాయి. కొంపలు చూస్తుంటే ఇంకా రాజ్మహల్ టైప్ ఉంటాయి ఈ కొంపలు. ఈ రోజు ఈ జమియాకి రావడానికి అయితే వఫ్రాలో ఉండే జమియాకి నేను రావడానికి చాలా కష్టం అయితే పడ్డాను. ఖచ్చితంగా నాకైతే నా మజరాఘాట్ నుంచి ఇక్కడ వరకు ఖచ్చితంగా మనకైతే 115 కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఖచ్చితంగా మనమైతే ఈ డ్యూటీ చేయక తప్పదు. ఎందుకు అంటే కువైటీ వాళ్ళు చెప్పిండే మాటలు అయితే మనం వినాలి. మా కఫీల్ వాళ్ళు వచ్చేసి ఇంకా సిటీలో ఉన్నప్పుడు అయితే చెప్పలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే వఫ్రాలో ఉండే సామాన్లే కావాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి తెప్పించుకుంటా ఉంటారు వీళ్ళు. మాకైతే ఇబ్బంది పెడుతూ ఉంటారు ఇలాగా. మనకు శాలరీలు కావాలంటే, మన కష్టానికి ఫలితం కావాలంటే తప్పనిసరిగా వాళ్ళు చెప్పిండే మాటలు వింటేనే మనమైతే ఈ కువైట్లో అయితే బతకగలుగుతాము, వాళ్ళ దగ్గర అయితే పనులు చేసుకోగలుగుతాము. లేదంటే మనమైతే హ్యాపీగా ఇండియాకి అయితే పంపించేస్తారు, మనమైతే వెళ్ళిపోవచ్చు కూడా. నేను ఇంత కష్టపడి వీడియోస్లు పెడతా ఉంటే చాలామంది వచ్చేసి స్కిప్ చేస్తూ నా వీడియోస్లు అయితే చూడడం లేదు. దయచేసి నేను ఒకటే చెప్పగలుగుతాను, మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. నేనైతే ఆ వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటాను. ఇక్కడ ముందర కనిపిస్తూ ఉండే రోడ్లో మనం అయితే ఇంకా రైట్కి దూరేస్తే మనకైతే జమియా అయితే వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ ఖచ్చితంగా లైక్ చేసి మన ఫ్రెండ్స్ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్.